Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో మంచి టేస్టీగా టిఫిన్లోకి సాంబార్ రెసిపీ చూపించబోతున్నాను. ఇలా మనం ఇంట్లోనే ఇడ్లీలోకి సాంబార్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రెషర్ కుక్కర్ తీసుకుని నానబెట్టుకున్న కందిపప్పు వేసుకొని పప్పు మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. ఈ సాంబార్ మనకి ఇడ్లీలోకి కాబట్టి ఒక చిన్న కప్పు కందిపప్పు అయినా సరిపోతుందండి. లేదా టీ గ్లాస్తో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని ఒక ఐదు నిమిషాల ముందు కడిగి నానబెట్టుకోవాలి. పప్పు ఉడికేలోపు పక్క స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ నూనె వేసుకొని నూనె కాస్త వేడైన తర్వాత ఒకటి పెద్ద ఉల్లిపాయ ఇలా పెద్ద ముక్కల కింద పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అందులోనే ఒకటి పెద్ద టమాటా ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి వేసుకోవాలి వన్ టీ స్పూన్. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించాలి. ఉల్లిపాయ టమాటా ఇలా బాగా మగ్గిపోయి టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇంకా ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం వేడి చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఉడికించుకున్న టమాటా ఉల్లిపాయని మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. పప్పు కూడా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసుకొని పప్పును కూడా మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ ఒక రౌండ్ తిప్పుకుంటే సరిపోతుందండి. లేదా మీరు పప్పు గుత్తితో అయినా సరే మెత్తగా మెదుపుకోవచ్చు. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ నూనె వేసుకొని నూనె వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చుట్టపటలాడిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకొని అలానే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. అందులోనే ఒకటి క్యారెట్ కూడా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అలానే మీకు ఇష్టమైన కూరగాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఒక నిమిషం తర్వాత ఉడికించుకున్న కందిపప్పు కూడా వేసుకొని తర్వాత నానబెట్టుకున్న చింతపండుని మెత్తగా మెదుపుకొని చిన్న కప్పు రసాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ కారం వేసుకొని మనం ముందుగా మిక్సీ వేసుకున్న కందిపప్పు జార్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళు ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. మనకి సాంబారు చిక్కగాను లేదా పలచగాను కావాలనుకుంటే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మరీ పలచగాను కాకుండా మీడియం థిక్నెస్ ఉండేలాగా పెడుతున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కాడతో సహా ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వన్ టీ స్పూన్ సాంబార్ పొడి వేసుకొని మీడియం మంట పైన ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చి మరుగుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒక ఐదు నిమిషాలు మీడియం మంట పైన మరిగించుకోవాలి.
ఒకసారి అంతా కలుపుకొని మరిగించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇంకా ఈ సాంబార్ మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించేసుకోండి. Tasty tasty sambar ready. వేడివేడిగా ఉన్నప్పుడే ఇడ్లీలో వేసుకొని తింటే జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.